పహల్గామ్ దాడి తర్వాత ఇప్పుడు భారత ప్రభుత్వం ఏదైతే సింధు జలాలు ఆపేసిందో, మరి ఇప్పటి వరకు వేసవి కాలం కాబట్టి మనం నీటినైతే నిల్వ చేయగలిగాం, పాకిస్తాన్కి విడిచిపెట్టలేదు. అంటే ఇక్కడ ఆపడానికి ప్రధాన కారణం వేసవి కాలం. కానీ ఇప్పుడు వెంటనే నీటిని ఆపేయడానికి సరైనటువంటి సదుపాయాలు మన దగ్గర లేవు నిజానికి. ఇప్పుడు వర్షాకాలం మొదలైంది. ఈ వర్షాకాలంలో ఇక వరదలు వచ్చేస్తుంటాయి. దీనివల్ల ఈ నీరంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. అక్కడ మళ్ళీ పాకిస్తాన్ స్టోరేజ్ చేసుకుంటది. కాబట్టి మనకిప్పుడున్నటువంటి అన్ని సదుపాయాల్ని లేదా అన్ని మార్గాల్ని కూడా అన్వేషించాలి. ఇప్పుడు అలాంటి అన్వేషణే ఇప్పుడు మనకు దొరికింది తుల్బుల్. ఇది ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి ఒక ప్రాజెక్ట్. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ని అయితే పునరుద్ధరించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. ఎందుకంటే ఈ పహల్గామ్ దాడి తర్వాత ఏ ఏ ప్రాజెక్టులు నిలిచిపోయాయో, లేదంటే ఏ ఏ ప్రాజెక్టులు కొత్తగా నిర్మించాలో అలా నిర్మించి సింధు జలాల పాకిస్తాన్కి వెళ్లకుండా అయితే అన్ని విధాలుగా ప్రణాళికలు రచించారు. అన్ని విధాలుగా మార్గాలను అయితే గత రెండు నెలల నుంచి అధికారులు అయితే అన్వేషిస్తున్నారు. ఇప్పుడు ఈ యొక్క ఆగిపోయినటువంటి తుల్బుల్ ప్రాజెక్ట్ని మళ్ళీ పునరుద్ధరించి దీన్ని పూర్తి చేయడానికైతే కేంద్ర ప్రభుత్వం అన్ని అనుమతులు కూడా ఇచ్చింది. ప్రస్తుతానికి ఈ ప్రాజెక్టు ఒక సంవత్సరం కాలంలో పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది సంవత్సర కాలంలో పూర్తి అయిపోయినా కూడా నీటిని పూర్తిగా అయితే ఆపలేము. కాకపోతే ఇంతకు ముందు పాక్ వ్యతిరేకించినటువంటి కిషన్ గంగా ప్రాజెక్టు పూర్తి అయిపోయింది. అలాగే ఇప్పుడు ఇంకా రాట్లే ప్రాజెక్టు కూడా ఇక పూర్తి అయిపోవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఏ వైపు చూసినా సరే పాకిస్తాన్కి ఇక చుక్క నీరు వెళ్లకుండా అన్ని విధాలుగా భారత ప్రభుత్వం అయితే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తుంది. ఇంకా నీరుని మనం పూర్తిగా ఆపలేకపోతే మరొక రెండు కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి కూడా కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆలోచిస్తుందని దానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఈ తుల్బుల్ ప్రాజెక్టును మాత్రం దుమ్ము దులిపేసి ఒక సంవత్సరంలో గనక పూర్తి చేస్తే ఇంకా పాకిస్తాన్కి అర్థమైపోద్ది, ఇక మన వల్ల కాదు, సింధు జలాలు మనకు రావు. పంతొమ్మిది వందల అరవైలో జరిగినటువంటి ఒప్పందం ప్రకారం ఈ చీనాబ్, రావి, జీలం నది యొక్క నీరు మనకి ఇరవై శాతం, వాళ్ళకి ఎనభై శాతం. దీని గురించే గత ఆరేడు సంవత్సరాలుగా మనం మాట్లాడుతున్నాం. భారత ప్రభుత్వం పాకిస్తాన్ రమ్మని మాట్లాడదాం, ఎంతో కొంత నీరు మాకు ఇవ్వండి, ఇరవై శాతం సరిపోవట్లేదు, మీరు అరవై శాతం తీసుకోండి, మాకు నలభై శాతం ఇవ్వండి అనే విధంగా ప్రతిపాదనలు తీసుకొద్దామంటే పాకిస్తాన్ రాలేదు చర్చలకి, ససేమరా అని చెప్పింది. ఇప్పుడు పూర్తిగా కోల్పోయింది. పహల్గామ్ దాడి తర్వాత ఇంకా చుక్క నీరు కూడా వెళ్ళడానికి వీలు లేకుండా పక్కా ప్రణాళిక రచిస్తున్నారు. ఇక చూడండి, ఇప్పటికే పాక్ ప్రధాని షాబాజ్ షరీఫ్ అటు సౌదీ అరేబియా రాజు సల్మాన్తోని అలాగే అమెరికాతోని మాట్లాడి ఏదో ఒకటి చెయ్యండి, నీరు ఇప్పించే మార్గంగా చూడండి, ఏదో ఒకటి చెయ్యండి అంటూ మాట్లాడుతుంటే అమెరికా ఇప్పటికే సరే మేము మాట్లాడతామంటే మూడో వ్యక్తి రావాల్సిన అవసరం లేదు, ఇది ద్వైపాక్షిక సంబంధం, ద్వైపాక్షిక సంబంధించినటువంటి చర్చలే తప్ప మూడో దేశానికి సంబంధం లేదు, మూడో వ్యక్తికి సంబంధం లేదని కరాఖండిగా చెప్పేసింది. ఏం చేస్తాడు ట్రంప్? ఈ విషయంలో తల దూర్చడానికి లేదని మోదీ మొన్నే చెప్పేశాడు. ఇప్పుడు సౌదీ రాజు ఏం చెప్పాడు? కాల్పుల విరమణప్పుడు ఆయన ఫోన్ చేసి మన జయశంకర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇలా కాల్పుల విరమణ చెయ్యండి, పాకిస్తాన్ వాళ్ళు అడుగుతున్నారని చెప్పాడు. సరే, మన వాళ్ళు వీళ్ళు కూడా డీజీఎంఓ ద్వారా బ్రీఫింగ్ ఇస్తే మన వాళ్ళు కూడా బ్రీఫింగ్ ఇచ్చిన తర్వాత ఇద్దరూ కూడా కాల్పుల విరమణకి ఒప్పుకున్నారు. అది వాణిజ్య సంబంధం, దీనికి సంబంధం లేదు, ఇందులో ఎవడు రావడానికి లేదు.